నమస్తే, welcome to 4 Sides TV. Nagarkurnool జిల్లా కొల్లాపూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వైస్ ఎంపీపీపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఎంపీపీపై అవిశ్వాస తీర్మానం చేస్తూ ఆర్డీఓ నాగరాజుకు ఎంపీటీసీలు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి 7 బీఆర్ఎస్ ఎంపీటీసీలు హాజరయ్యారు. అవిశ్వాస తీర్మానాన్ని పెడుతూ 7 బీఆర్ఎస్ ఎంపీటీసీలు మద్దతు తెలుపగా వైస్ ఎంపీపీ భోజ్ నాయక్ను తొలగిస్తున్నట్లు ప్రకటించారు. వైస్ ఎంపీపీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఆర్డీఓ నాగరాజు తెలిపారు.
మరి ఈ నెల 28 తారీఖు వైస్ ఎంపీపీ అయినటువంటి భోజనాయక్ గారి మీద అవిశ్వాస తీర్మానం చేయడం జరిగింది. అట్టి అవిశ్వాస తీర్మానం గవర్నమెంటే ఇక్కడ ఎంపీపీ ఖాళీగా ఉంది కాబట్టి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అట్టి నోటిఫికేషన్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాలేరి రజిత భాస్కర్ గౌడ్ గారిని ఏకగ్రీవంగా అందరం కలిసి ఎన్నిక జరగడం జరిగింది. మరి అదే వైసీపీ భోజనాయక్ గారి మీద ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని పెడితే కనీసం అవిశ్వాస తీర్మానం ఉంది కదా, నేను ఒక సభ్యుణ్ణి, ఎంపీపీగా 3 సంవత్సరాలు కొనసాగించాను, కనీసం నేను వాళ్ళతో మాట్లాడిన బుజ్జగింపు చేయాలనే ప్రయత్నం కూడా చేయకుండా అవిశ్వాస తీర్మానాన్ని కూడా రాని ఒక చేతగాని నికృష్టుడు వారు ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం చాలా బాధాకరం. నువ్వు ఎక్కడ వాడిని నిలబడితే నేను అక్కడ నిలబడతాను. నీకు అవిశ్వాస తీర్మానం దానికి పద్ధతులు, విలువలు, దాని యొక్క ఆలోచన విధానాలు కూడా తెలియని నీవు ఈరోజు మా ఎమ్మెల్యే గురించి, మాజీ ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే అది నీకు తల్లిపాలు దాకి తల్లి రొమ్ముని గుద్దినంత నీచునివి నీవు. 3 సంవత్సరాలు పార్టీలో ఒక గిరిజని ఉండి ఎస్సీ ఓసీ మహిళా జనరల్ స్థానంలో కూడా నీకు 3 సంవత్సరాలు మీ అందరం కలిసి నీకు అవకాశం కల్పిస్తే నేను గిరిజనుని నన్ను తీసేస్తున్నా, ఎవరు తీసేసిండ్రు భయ్? నీ కాంగ్రెస్ పార్టీ నీకు ఈరోజు నోటిఫికేషన్ ఇస్తే ఇక్కడ జనరల్ స్థానం అయినా మహిళా స్థానం ఖాళీగా ఉంది, దానికి ఫిలప్ చేయమని కాంగ్రెస్ పార్టీ ఈరోజు నోటిఫికేషన్ ఇస్తే అటు నోటిఫికేషన్ని గవర్నమెంటు ఎంపీపీ స్థానాన్ని ఎన్నిక చేస్తే లేనిపోని నిరాధారణమైన ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారంగా ఒక పద్ధతి లేకుండా ఒక మండల అధ్యక్షుని హోదాలో అనేది చూడకుండా ఎమ్మెల్యే గారిని దూషించడము, వారిని నానా రకాల మాటలు చెప్పడము, మాజీ ఎమ్మెల్యే గారిని నానా రకాల మాటలు చెప్పడము, ఇదా నీ సంస్కృతి? ఇదా నీకు గిరిజనులకు నాకు గిరిజనుని నాకు అన్యాయం చేసినాను, గిరిజనుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా నువ్వు ఈరోజు వ్యవహరించినావు. 3 సంవత్సరాలు నీకు పదవి కాలం ఇస్తే కనీసం కృతజ్ఞత అనేది తెలియకుండా రేపు భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యేలైనా ఒక గిరిజను నమ్మకుండా చేసినావు. నీకు గిరిజనులు ఎక్కడ పోయినా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమాధానం చెప్తారు. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడితే ఖబర్దార్ అని ఈ విధంగా తెలియజేస్తున్నాం.